మూడు రంగుల జెండా బట్టి సింగమూలే కదిలినాడు, ఒక్కడు కాంగ్రెస్ సూర్యుడు మన రేవంతన్న నిక్కబొడిసి అడిగే మునగాడు. వీడు భూమిన వానైతాడు, సాదల ధైర్యం వీడు, దొంగ దొరల భరతం పడతాడు, మన రేవంతన్న పేద ఇంటికి పండుగ తెస్తాడు. సోనియమ్మ దీవెనతోని రాహులన్న సైనికుడయ్యి కొత్త కొడుకై యుద్ధం చెయ్య.
నవ్య నగరానికి, భవ్య నగరానికి, భవిష్యత్తు భారత నగరానికి శంకుస్థాపనతో ఈ దసరా పండుగ నవరాత్రుల శుభవేళ నిర్మాణ శుభారంభం చేసిన గౌరవనీయులైన ముఖ్యమంత్రి వర్యులు, ఉప ముఖ్యమంత్రి వర్యులు, మంత్రివర్యులు, వేదికపై ఉన్న పెద్దలు, ప్రజాప్రతినిధులు అందరికీ శుభాకాంక్షలు అందజేస్తుంది వేదిక. హైదరాబాద్ మహానగరం భారతదేశంలోనే చరిత్ర సృష్టించిన నగరం. ఆ చరిత్రకు ఒక కొత్త చరిత్రను జోడిస్తూ ఫ్యూచర్ సిటీ చాలా సందర్భాల్లో, చాలా వేదికల్లో ముఖ్యమంత్రి గారు ప్రతిధ్వనించే మంత్రం సంకల్పం ఉంటే సాధ్యం కానిది లేదు అని. జిహెచ్ఎంసి పరిధిని మించిన అభివృద్ధి సంక్షేమ పరిధి మీకు అందించాలన్న ఈ వేదికను ఇప్పుడు తెలంగాణ తల్లిని మనం ప్రార్థన రూపంలో పూజించుకొని కార్యక్రమాలకు ప్రవేశిద్దాం. అందరూ లేచి నిలబడదాం. తెలంగాణ రాష్ట్ర గీతం గొంతెత్తి పాడదాం.
తమ్ములకి, పాత్రికేయ మిత్రులందరికీ నమస్కారం. చాలా సందర్భాల్లో గత సంవత్సరం నుంచి మొత్తం ప్రపంచమంతా చూస్తూ ఉంది, ముఖ్యమంత్రి గారు మరి కొత్త నగరాన్ని నిర్మాణం చేయాలని తలంపు చేసి మొత్తం తలమానికగా నిల్చబడే ఈ నగరం ఏ విధంగా ఉండాలని ప్రతి సందర్భంలో, ప్రతి ఆలోచనలో వారు ప్రతి నిమిషం కూడా ఆనాడు మనము భారతదేశంలో ఒక ప్రణాళికబద్ధమైన నగరం అంటే, ఒక ప్లాంట్ సిటీ అంటే చండీగఢ్ ఉండేది. దానికంటే పది రేట్లు బాగా ఉండాలని ఈనాడు ముఖ్యమంత్రి గారు ఆలోచన చేసి ఇక్కడికి అన్ని వర్గాలు, అన్ని తెగలకు సంబంధించి ఈ ఫ్యూచర్ సిటీ అనే పేరుకొక కొత్త ఒరవడితో ప్రపంచవ్యాప్తంగానే సిటీని నిర్మాణం చేయాలనే ఒక తలంపుతో ముందుకెళ్తా ఉన్న తరుణంలో ఈరోజు ప్రణాళికబద్ధమైన కార్యక్రమం అంటే ఒక పక్కన ఔటర్ రింగ్ రోడ్ ఉంది, మరి వారి నాయకత్వంలోనే రీజనల్ రింగ్ రోడ్ ఏర్పాటు చేసుకుపోతా ఉన్నాం. మధ్యలో ఉన్న ఈ ప్రాంతం అంతా కూడా అభివృద్ధి చేయాలని ఒక ప్రక్కన మరి రేడియల్ రోడ్ను ఏర్పాటు చేసుకొని రీజనల్ రింగ్ రోడ్డును కూడా కలిపే కార్యక్రమంతో పాటు రేపు ఇక్కడ వాణిజ్యం వ్యాపారం చేసే వారికి అందరికీ కూడా సౌలభ్యం ఉండే విధంగా మరి పోర్టుకి అనుసంధానం చేసే కార్యక్రమాన్ని వారి ఆలోచన. ఇదొక అద్భుతమైన నగరంగా నిర్మాణం చేయాలని, దీంట్లో చదువుకోవటానికి పాఠశాలలు, కళాశాలలు, పెద్ద ఎత్తున ప్రపంచవ్యాప్తంగా పేరుగాంచిన విశ్వవిద్యాలయాలు. ఈరోజు వారు మన రాష్ట్రాన్ని ఒక స్పోర్ట్స్ క్యాపిటల్గా నిలపాలని ఆలోచన చేస్తా ఉన్న తరుణంలో మరి యొక్క స్పోర్ట్స్ జోన్గా, పరిశ్రమల జోన్గా, IT జోన్గా ఈరోజు ప్రతి ఒక్కరికి కూడా వీళ్ళు సంకల్పన చేసి ఈ ప్రదేశంలో ఉండటానికి ప్రధానంగా ఇక్కడ ఉంటున్న వారికి స్వచ్ఛమైన నీరు, స్వచ్ఛమైన గాలి, కాలుష్యం లేని నగరంగా మరి జీరో పొల్యూటెడ్ సిటీగా చేయాలని తలంపుతో ఈ కార్యక్రమం చేస్తా ఉన్నాం. నేను మీ అందరినీ కూడా కోరుతా ఉన్నా, మీరందరూ కూడా చాలా మంది ఇక్కడ ముందుకొచ్చి మేము కూడా భాగస్వాములు అవుతామని కొన్ని ఇబ్బందులు ఉన్నా మీరు ముందుకొచ్చి మరి దీంట్లో మీరందరూ కూడా భాగస్వాములు అవుతా ఉన్నారు. మీకు ప్రత్యేకంగా నేను జిల్లా మంత్రిగా మరి మీ అందరికీ కూడా ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. రాబోయే కాలంలో మరి సిటీ నిర్మాణ కార్యక్రమం కానీ, సిటీలో రేపు రాబోయే కాలంలో వచ్చే అభివృద్ధి కానీ మిమ్మల్ని అందరినీ కూడా పాలు పంచుకునే అవకాశాన్ని కల్పించాలని ముఖ్యమంత్రి గారి ఆలోచన. దానికి అనుగుణంగానే ఈ నగరాన్ని నిర్మాణం చేయాలని, దానికి ఒక ఆఫీసును ఏర్పాటు చేసుకోవాలని, అనుసంధానం చేసే రోడ్స్ను మినిమం ట్రంక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏదైతే పెద్ద ఎత్తున చేయాలని ఈరోజు మనం ఈ ఆఫీస్ కార్యాలయానికి శంకుస్థాపనతో పాటు ఒక ప్రధానమైన రహదారికి ఈరోజు శంకుస్థాపన కార్యక్రమాలు చేయడానికి మేము ముందుకొచ్చాం. మీరందరూ కూడా పెద్ద ఎత్తున సహకరించారు. ఇంకా రాబోయే కాలంలో నిర్మాణం జరుగుతూ ఉన్నప్పుడు నిర్మాణం అయ్యి ప్రపంచానికే మరి ఏ విధంగానైతే పేర్లు తీయకుండా ఇతర ప్రభుత్వాలు ఈ విధంగానే పేరు చెప్పిపోయినాయి, కానీ భారత్ ఫ్యూచర్ సిటీ అని ఏ విధంగా అయితే ముఖ్యమంత్రి గారు ఆలోచన ఉందో, న్యూయార్క్లో ఉండేవారు కానీ, లండన్లో ఉండేవారు కానీ, ఇతర దేశాల్లో ఉంటున్న వారు భారత్ ఫ్యూచర్ సిటీగా నిర్మాణం చేయాలని వారు తలంపు చేసే విధంగా ఈ నిర్మాణ కార్యక్రమాలు చేయాలని వారి ఆలోచన. మీ అందరి ఆశీస్సులు కావాలని కోరుకుంటూ, మీ అందరి సహకారాన్ని కావాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. జై హింద్.
ధన్యవాదాలు సార్. సుదీర్ఘ అనుభవానికి తోడు సున్నిత దృష్టి కావాలి. ప్రతి అంశాన్ని ఆనరబుల్ డిప్యూటీ సీఎం గారు పరిశీలిస్తూ వచ్చారు. మనం ఇందాకే స్క్రీన్ మీద చూసాం. మరి ఈ భవన నిర్మాణం, రోడ్డు నిర్మాణం, ఫ్యూచర్ సిటీ నిర్మాణం మనకు ఆర్థికంగా హార్దికంగా లబ్ధి చేకూర్చే ఆశీస్సులు అందిస్తున్న ఉప ముఖ్యమంత్రి గారి సందేశం.
గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ రేవంత్ రెడ్డి గారికి, గౌరవ రాష్ట్ర మంత్రివర్యులు ఈ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రిగా కూడా ఉన్నటువంటి పెద్దలు శ్రీధర్ బాబు గారికి, గౌరవ రాష్ట్ర మంత్రివర్యులు శ్రీ లక్ష్మణ్ కుమార్ గారికి, గౌరవ శాసనసభ్యులు మల్రెడ్డి రంగారెడ్డి గారికి, గౌరవ మాజీ శాసనసభ్యులు శ్రీ లక్ష్ లక్ష్మారెడ్డి గారికి, కేఎల్ఆర్ గారికి, గౌరవ శాసన పరిషత్ సభ్యులు వెంకట గారికి, గౌరవ రాష్ట్ర ప్రభుత్వ సలహాదారులు శ్రీ వేం నరేందర్ రెడ్డి గారికి, గౌరవ రాష్ట్ర ప్రభుత్వ కార్పొరేషన్ చైర్మన్గా ఉన్నటువంటి నిర్మలా జగ్గారెడ్డి గారికి.